ఒకసారి విజయక్రాంతి విజయక్రాంతి చూస్తే విజయక్రాంతి పత్రిక ఇది హైలైట్గా ఉంది ఇవాళ. ప్రధాన అంశాలు రైతు ఆత్మహత్యలు, విద్యార్థి యువత సమస్యలు, బీసీ ఎస్సీ ఉద్యమాలు, ప్రభుత్వ విధానాలపై ప్రశ్నలు. సో ప్రధానంగా ఒక పత్రిక ఎలా ఉండానో అలా అన్ని అంశాలను ఇవాళ విజయక్రాంతిలో మనం చూడొచ్చు. ప్రధాన ప్రధాన అంశాలు రైతు ఆత్మహత్యలు, విద్యార్థి యువత సమస్యలు, బీసీ ఎస్సీ ఉద్యమాలు, ప్రభుత్వ విధానాలపై ప్రశ్నలు ఉన్నాయి ఇలా విజయక్రాంతిలో. ఈ విజయక్రాంతి లోపటి పేజీలో విశ్లేషణ కనుక తీసుకుంటే లోపలి పేజీల్లో కూడా సామాజిక అంశాలకు నిరంతర స్థానం ఇచ్చిందట. సామాజిక అంశాలకు ఎక్కువ స్థానాన్ని విజయక్రాంతి పత్రిక ఇచ్చిందట. కాలమ్స్లో బీసీఎస్సీ దృష్టికోణం స్పష్టంగా ఉందట. ఈ కాలమ్స్లో ఏది లోపల ఎడిటోరియల్ కాలమ్స్ ఉంటాయి కదా, దాంట్లో బీసీఎస్సీ దృష్టికోణం స్పష్టంగా పెట్టిందట విజయక్రాంతి. ఇక అలాగే రాజకీయ వార్తల్లో కూడా ప్రజాకోణమే ఉందట. రాజకీయ వార్తల్లో కూడా విజయక్రాంతి పత్రిక ప్రజాకోణాన్నే అవలంబిస్తా ఉంది. సో భాష ఎట్లుందంటే ప్రజాగళం ప్లస్ ఉద్యమాత్మక పత్రిక, ఉద్యమాత్మక పత్రికగా అంటే ఉద్యమకారులకు అండగా ఉండేటువంటి పత్రికగా ప్రజాగళం లో వినిపిస్తా ఉంది విజయక్రాంతి పత్రిక అని. పక్షపాతం ఏమైనా ఉందంటే స్పష్టంగా ప్రజల పక్షం ఉందని చెప్పి చెప్పింది CHATGPT. స్పష్టంగా విజయక్రాంతి పత్రిక ఇవాల్టి పత్రిక ప్రజల పక్షం ఉందని ఐ ఫైవ్కి ఫైవ్ రేటింగ్ చొప్పున ఇచ్చేసింది CHATGPT CHATGPT. ఇక సామాజిక న్యాయం పైన ఫోకస్ పెట్టిందంటే ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ ఇచ్చేసింది విజయక్రాంతి పత్రికకు. అలాగే బీసీఎస్సీ ఎస్టీ స్పేస్ ఎంత ఉందంటే ఫైవ్కి ఫైవ్ స్టార్స్ ఇచ్చేసింది విజయక్రాంతి పత్రికకు. ప్రభుత్వ విమర్శ ఎట్లా ఉందంటే ఫైవ్కి ఫైవ్ స్టార్ ఇచ్చేసింది. అంటే ఇవాళ మనమంతా ఒకవేళ చదవాలనుకుంటే విజయక్రాంతి పత్రికను చదవచ్చు అన్నట్టు. విజయక్రాంతి నెక్స్ట్ వెలుగు దినపత్రిక.